గురు పౌర్ణమి హిందూ సంప్రదాయాలలో అత్యంత ముఖ్యమైన పండగ. ఇది ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది జూలై 10న గురు పౌర్ణమి వస్తుంది. నిజానికి గురు పౌర్ణమి అంటే గురువులకు కృతజ్ఞతలు తెలియజేయడం. ఎందుకంటే హిందూ సంప్రదాయాలలో గురువు అంటే జ్ఞాన దీపాన్ని వెలిగించే వ్యక్తి. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర అనే శ్లోకం గురువులను త్రిమూర్తులతో సమానంగా కీర్తిస్తుంది. అలాగే ఈ రోజు మహర్షి వేదవ్యాసుని జన్మదినంగా జరుపుకుంటారు. వేదవ్యాసుడు వేదాలను విభజించి మహాభారతం, పురాణాలను రచించిన మహాగురువు కాబట్టి ఈ రోజున వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఇక ఈ రోజు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందడానికి, గురు శిష్యు సంబంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ప్రత్యేకమైన రోజుగా భావిస్తారు. ఇక గురు పౌర్ణమి రోజు అందరూ తమ గురువును స్మరించుకోవడం మంచిది. గురు పాదాలకు నమస్కరించడం, పూజలు చేయడం, గురు పాదాల పూజించడం వంటివి హిందూ సంప్రదాయాలలో శుభమని భావిస్తారు. అయితే గురువు లేని వారు వేదవ్యాసుని లేదంటే దక్షిణామూర్తి అయిన శివుణ్ణి పూజించడం మంచిది. గురు పౌర్ణమి రోజున పవిత్ర గ్రంథాలైన భగవద్గీత, ఉపనిషత్తులు, ఇతర ఆధ్యాత్మికత గ్రంథాలు చదవడం, జ్ఞానం చేయడం, లేకపోతే గురువు చెప్పిన బోధనలను ఆచరించడం వల్ల కూడా జ్ఞానం, శాంతి లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈరోజు గురువులకు దక్షిణ, దుస్తులు, ఆహారం, ఇతరత్ర ఏదైనా ఇవ్వడం శుభప్రదం. అలాగే పేదలకు అన్నదానం, విద్యా సంబంధించిన దానాలు చేయడం కూడా మంచిది. ఇక కొందరు భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి గురువు లేదా దైవాన్ని ధ్యానిస్తారు. ఇది మనసును శుద్ధి చేస్తుంది. అలాగే ఆశ్రమాలు, గురు సమాధులు, పవిత్ర దేవాలయాలు సందర్శించడం కూడా మంచిదే. మరి ఈ ఏడాది గురు పౌర్ణమి రోజు అందరూ తమ గురువులను స్మరించుకొని జీవితంలో మంచి మార్పు దిశగా ప్రయాణిస్తారని ఆశిద్దాం.